రైట్, వస్తానా? ఓకే, ఏం రాలేదా? పంట మార్కెట్లో తక్కువగా ఉన్నప్పుడు నష్టపోతారు రైతులు అనుకున్నప్పుడు ఆ మద్దతు ధర ఏదైతే పెట్టడం జరిగిందో కరెక్ట్గా వాళ్ళకు ఆ మద్దతు ధరలో ఆ టయానికి వాళ్లకు ఆ కొనుగోలు చేసే కార్యక్రమం. ఎందుకంటే రైతు భరోసా కేంద్రాలు ప్రతి 2000 జనాభాకు ఒక రైతు భరోసా కేంద్రం ఉండేది కాబట్టి సో దాన్ని చుట్టూ ఉన్న ప్రాంతంలో జరిగే అన్ని కార్యక్రమాలు అక్కడే చేస్తారు కాబట్టి సో అక్కడ కొనుగోలు చేసే కార్యక్రమం జరుగుతూ ఉండేదన్నమాట. సో అటువంటిది ఈరోజు పంటే ఖరీఫ్ నష్టం వచ్చింది, తర్వాత ఇప్పుడు రబీ కూడా నష్టపోయే దశకు రావడం జరుగుతోంది. వర్షాల వల్ల, అధిక వర్షాల వల్ల ఇప్పుడు వరికి సంబంధించి మద్దతు ధర 1725 రూపాయలు ఉంది, కానీ 75 కేజీలు దాన్ని కొనుగోలు చేసిన పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. ఒక్క కేజీ ఇంతవరకు ఈ రాష్ట్రంలో ఒక్క కేజీ కొనుక్కున్న పరిస్థితి లేదు. 1725 రూపాయలు మద్దతు ధరకు అమ్మిండాల్సింది. సో దాన్ని ఏదో కథలు చెప్తూ, ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్లకు జిఎల్టీ అంటే ఈ సంచులకు డబ్బులు ఇచ్చేవాళ్ళు, మా మిగతా అన్ని దానిలకు డబ్బులు ఇచ్చేవాళ్ళు అన్నమాట. సో అది కూడా ఇచ్చిన పాపాన పోయిన పరిస్థితి లేదన్నమాట. సో ఇప్పుడు రైతు భరోసా కేంద్రంలో అయితేనేమి ఇంకో చోట ఎవరైతే మిల్లర్లు ఉన్నారో వాళ్ళు అక్కడ కూర్చొని దానికి సంబంధించి వాళ్ళతో కొనిపించే కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళు కూడా అదంతా కూడా రంగు మారిన వడ్లు అని చెప్పేసేసి, దాని తర్వాత ముక్కుపోయిన వడ్లు అని చెప్పేసేసి దాన్ని 1300 రూపాయలకు 1320 రూపాయలకు కొనుక్కునే కార్యక్రమం చేస్తున్నారు. అంటే ఒక్కొక్క 75 కేజీల ఆ సంచి పైన ఒక్కొక్క రైతుకు ఎంత నష్టం వస్తుంది చూడండి. 1720 రూపాయలు, 25 రూపాయలు ఎక్కడ 1300, 1325 అంటే దాదాపు ఒక్కొక్క మూట పైన 425 అంటే ఎకరాకు దాదాపు 8,000 నుంచి 9,000 రూపాయలు రైతుకు నష్టం జరిగే కార్యక్రమం జరుగుతున్నా కూడా ఈ ప్రభుత్వంకు చీమ కుట్టినట్టు కూడా లేదు అన్నమాట.
అయితే మినిస్టర్లు అయితేనేమి, దానికి సంబంధించిన మినిస్టరు, వ్యవసాయ మినిస్టర్ అయితేనేమి, మిగతా వాళ్ళు అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఎక్కడైనా కూడా నాదెండ్ల మనోహర్ అయితే ఆయన చిటికలేసి చెప్తాడనమాట. సాయంత్రానికల్లా మేము కొనేస్తాం అని చెప్పేసి కథలు చెప్పే కార్యక్రమం చేస్తారు తప్ప ఇంతవరకు ఒక్క కేజీ కొన్న పరిస్థితి లేదన్నమాట. ఎమ్మెల్యేలు అయితేనేమి, మంత్రులు అయితేనేమి, అందరూ కూడా ఎవరికి కథలు చెప్పే వాళ్ళే తప్ప రైతులను ఆదుకున్న పరిస్థితి లేదు. సో ఇంతవరకు ఏదో వచ్చే రైతు భరోసా పోయింది రైతులకు సంబంధించి, మిగతా రైతులకు జరిగే మేళ్ళు కూడా ఏమీ జరగని పరిస్థితి ఉంది. సో తప్పకుండా దీన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి, ఎందుకంటే ఎన్నో కథలు చెప్పి, ఎన్నో మోసాలు చేసి, ఎన్నో అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏ కూటమికి తప్పకుండా బుద్ధి చెప్పాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో డెఫినెట్గా దీన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలన్న ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన చేపట్టే కార్యక్రమం చేపడుతుందన్నమాట. సో తప్పకుండా దానికి రైతులందరూ కూడా పాల్గొనాలి అని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఎందుకంటే దున్నపోతు పైన వానబడినట్టే అన్నమాట ఈ ప్రభుత్వం. సో ఆ రకంగా పనిచేస్తున్న పరిస్థితి. సో డెఫినెట్గా దాన్ని అదిలించాలి అంటే, కదిలించాలి అంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తే కానీ అది కదిలే వ్యవహారం, పలికే వ్యవహారం అసలు ఉన్న పరిస్థితి లేదు. సో అందుకోసమే జిల్లా వ్యాపితంగా, జిల్లా లెవెల్లో, డిస్టిక్ లెవెల్లో కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం కాబట్టి అందరూ కూడా జిల్లా హెడ్ క్వార్టర్సు మన ఇక్కడ YSR Congress party district office నుంచి ర్యాలీగా బయలుదేరే కార్యక్రమం జరుగుతుంది 13వ తారీఖు ఉదయం 10 గంటలకు. సో తప్పకుండా అందరూ పాల్గొనవలసిందిగా కోరుతూ, ఈ ప్రభుత్వానికి మనం మేలుకోవాల్సిన అవసరం ఉంది. సో దాన్ని అదిలించాల్సిన అవసరం తప్పకుండా ఉంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.